Hello sir, good morning sir.
Good morning sir, చెప్పురి.
Sir ఏం లేదు సార్, నేను మొన్న మీకు ఆల్రెడీ కాల్ చేసి
చెప్పన్నా ఏమైంది చెప్పు. కాల్ చేస్తే ఏమైంది?
సార్ ఏం లేదు సార్, ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి సార్ ఏమన్నాడంటే రెండు లక్షల పైన ఉన్న కట్టుకున్న ఇమ్మీడియట్లీ వాళ్ళకు runa mafi అన్నాడు.
ఇమీడియట్ అన్నాడా?
ఆ, అన్నాడు. మీరు ప్రెస్ మీట్ వినండి కదా.
అంటే నేను ప్రెస్ మీట్ వినకుండానే ఇవన్నీ మీకు చెప్తున్నా అంటావా?
లేదు సార్, నేను అంటున్నా మీకు.
అదే అదే నేనేమంటున్నా, ప్రెస్ మీట్లా నువ్వెట్లా వింటావో నీకంటే డబల్ వింటా నేను.
ఆ, అదే అదే సార్.
ఆ అయితే నీకేమనిపించింది, నువ్వేమనుకుంటున్నావు చెప్పు, నేను చెప్తా.
ఆయన ఏమన్నాడు సార్, నిన్న రెండు లక్షల పైన ఉన్న అమౌంట్ కట్టేస్తే మీకు మరుసటి రోజు వేసేస్తామన్నాడు ఆయన.
ఓకే, ఏ బ్యాంకుకు పోయి కట్టాలి, ఏ లోన్ కట్టాలి, ఇంట్లో ఎవరిది కట్టాలని ఏమన్నా ఇచ్చిండా మనకు ఇన్ఫర్మేషన్?
నేను ఒక్కడిని ఉన్నా సార్, నాకు ఒక్కటే రేషన్ కార్డు ఉన్నది.
ఓకే,
నేను ఒక్కడనే వ్యక్తి, నాకు ఒక్కటే రేషన్ కార్డు ఉన్నది.
నీ డౌట్ క్లియర్ కావాలంటే ఇవాళ బ్యాంకుకు పోయి ఎంత ఉంది నీ అమౌంట్ ఎంత ఉందో చెప్పు, నేను చెప్తా ఇప్పుడు.
నేను ఉం. నాకు అంటే బ్యాంక్ లా నేను two thousand twenty three March renewal చేసిన సార్.
ఓకే, మొత్తం అమౌంట్ ఎంత ఉంది?
వాళ్ళు వాళ్ళు ఏం చేసిండ్రు, మనకు twenty three nine December cut off ఇచ్చిండ్రు.
అవును,
అయితే నా బ్యాంక్ లో చూసుకుంటే ఒక్క లక్ష తొంభై ఎనిమిది వేలు ఉన్నది మార్చ్ లో రెన్యువల్ చేసి.
ఓకే ఓకే,
ఇప్పుడు వాళ్ళ డిసెంబర్ ప్రకారం అయితే వాళ్ళు అది రెండు లక్షలు విత్ ఇంట్రెస్ట్ తోని రెండు లక్షల పదివేలు అయింది సార్.
ఒక పదివేలు ఎక్కువ అవుతుంది.
అయింది సార్. అయితే నేనేం చేసిన, ఇక రెండు లక్షలు ఎందుకని నేను ఒక పన్నెండు వేలు అప్పుడే ఇమీడియట్లీ కట్టేసిన.
కట్టేసినావు.
కట్టేసి ఇప్పుడు వన్ అండ్ హాఫ్ మంత్ అవుతున్నది, వన్ మంత్ అవుతున్నది సార్. ఇప్పుడు వాళ్ళు ఎప్పుడు మాకు పైన ఉన్న కట్టేయమన్నారు కదా వాళ్ళు వాళ్ళు జూలై పది
ఇగో అసలు అసలు ముచ్చట ఇది, కట్టేయమన్నావని కడితే రాలేదు నీకు, మొన్న థర్డ్ లిస్ట్ లో వచ్చేది ఉండే.
సార్. ఇప్పుడు తుమ్మల నాగేశ్వరరావు గారు ఏమన్నారు, మీరు అంటే జూలై పద్దెనిమిది వాళ్ళు జూలై పదిహేనున జీవో రిలీజ్ చేశారు సార్.
అవును,
అయితే ప్రెస్ మీట్ లో ఏమన్నారు, ఇప్పుడు లక్ష లక్ష లక్షన్నర అంటే మీ అసలు జర్నలిస్ట్ ఏం అడిగిండు, రెండు లక్షల పైన ఉన్నా అంటే వాళ్ళకి టైం ఉన్నది కదా, ఇంతకు ముందు కట్టుకుంటే వాళ్ళకు థర్డ్ లిస్ట్ లో వస్తుంది అన్నాడు.
తప్పు ముచ్చట అది, తప్పు ముచ్చట. చెప్పినోడు సన్నాసి,
ఆయన చెప్పిండు సార్ అట్లా.
కోడి చెప్పినా సన్నాసులే. నేనేమంటున్నా, థర్డ్ లిస్ట్ లో వస్తుంది మీరు కట్టుకుంటారని చెప్పితే లక్షల మందికి రాలేదు, ఏడుస్తుర్రు గొడగొడ.
సార్ అదే సార్ మా బాధ అదే, చాలా మంది
అప్పు చేసి అప్పు చేసి కట్టినాము మాకు రాలేదని ఏడుస్తుర్రు చాలా మంది గ్రామాలలో.
అదే సార్, చాలా మంది మీకు ఆ రోజు నేను మాట్లాడింది అదే మీకు
ఆ రోజు నేను ఏం చెప్పినా కట్టమని చెప్పినా, అద్దం చెప్పినా.
ఆ మీరు అద్దన్నారు కదా సార్, మేము మేము మీది ఇప్పుడు సర్ప్రైజ్ చేసుకుని మేము కంటిన్యూ మీ న్యూస్ చూస్తున్నా నేను.
అయితే నేను ఏమంటున్నా, మీరు అవుతుంది, కాకపోతే ఇప్పుడు ఏం చేసారంటే ఈ ఎక్స్ట్రా అమౌంట్ కట్టాలి అనే దానికి ఏ గైడ్ లైన్స్ రాలేవు ఇంకా మనకు.
అట్లా నిన్న ఆయనకు అట్లా అడిగితే దానికి గైడ్ లైన్స్ గైడ్ లైన్స్ ఏం లేదు, కడితే మీకు మాఫ్ అవుతుంది అన్నాడు సార్ ఆయన.
ఓకే, ఇప్పుడు మనకు ఎవరు చెప్పాలి? ఇది ఇవాళ బ్యాంక్ మేనేజర్ దగ్గరకు పోతే ఇందాక రెండు మూడు కాల్స్ తీసుకున్నాను, విన్నావు.
ఆ, ఆ సార్ విన్నా సార్.
ఆయనకు నాలుగు లక్షల పైన ఉన్నది.
ఆ,
ఈ రెండు లక్షలు ఏది కట్టాలి, ఎల్ల కట్టాలి, నాకు ఏమైనా ఇస్తారా, నాకు ఎట్లా గ్యారంటీ ఇస్తారు, కడితే వస్తాయని గ్యారంటీ ఏంది?
ఆ, అదే సార్.
ఆ అయితే దీనికి గైడ్ లైన్స్ రాకుండా గవర్నమెంట్ ప్రభు బ్యాంకులకు చెప్తాయి, టూ ల్యాక్స్ మీరు తీసుకోండి అంటే టూ ల్యాక్స్ నేను అప్పియాలంటే ఆయన మాఫీ ఎంతైతే కావాలో దాని ఎక్స్ట్రా అమౌంట్ మీరు కట్టించుకోండి అని చెప్పినప్పుడు మనకు బ్యాంకులే డిస్ప్లే చేయాలి, బ్యాంకులు చెప్పాలి రైతులకి ఇండివిజువల్ గా.
ఉమ్, ఆ, సార్. ఉమ్, ఆ. బ్యాంక్ లో పోతే ఆయన మేనేజర్ అంటున్నాడు నాకేం సంబంధం లేదు.
అది ఇప్పుడు ఇప్పుడు చెప్తారు. నేను ఏమంటున్నా, నిన్న మొన్ననే కదా అయింది అది మూడో విడత, నాలుగో విడత వచ్చేదానికి గైడ్ లైన్స్ ఒకటి ఉంటాయి.
ఆ,
ఏది లేదని నీకు ఉండదు. ప్రభుత్వము ఉత్తగా ఏదో తూతు మంత్రంగా చెప్పదు కదా.
ఇక నిన్న ప్రెస్ మీట్ లో విని నేను కాల్ చేసిన సార్.
మంత్రులు ఇగో మంత్రులు సరే మనం ఆగం కావద్దని చెప్పే చెప్పిండ్రేమో, బట్ పక్కా పకడ్బందీగా గైడ్ లైన్స్ వస్తేనే ఈ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు అట్లే ఈ బ్యాంక్ వాళ్ళు చేస్తారు.
ఉమ్. ఆ,
నీకు ఎక్స్ట్రా అమౌంట్ కట్టే విషయాన్ని ఖచ్చితంగా క్లారిటీ ఇస్తారు మనకి, ఇంకా టైం కూడా ఇస్తారు.
అదే
ఒట్టిగా ఇయ్యలేదే ఇయ్యలనే తీసుకురాపండి, ఎడకెళ్ళి తెస్తారు, ఏడవడాలి ఆ అప్పేడేయాలి.
అదే
అందుకే అంటున్నా ఎక్కువ ఉన్న రైతులు బాగా అంటే బాధపడద్దు, ఇప్పుడే వెయిట్ చేయండి, మనకు ఒక పక్కా ఇన్ఫర్మేషన్ వస్తేనే కడదామంటున్నా నేను. అట్లా
ఏ పక్క
నువ్వు ఆల్రెడీ కట్టున్నావే, నువ్వేమో కట్టున్నావు, కట్టాలనుకునేటోళ్ళు ఇయ్యాల పోయి కడితే అవుతుందట అంటే మొన్న ఉన్న కట్టినోనికి ఎందుకు కాకపాయే
ఇప్పుడు నాదంటే సార్ ఒక చిన్న అమౌంట్ పదివేలు నాది.
కట్టినవన్నా, కానీ నువ్వు మొన్న కడితే నీకు కాకపాయే కదా, మరి ఇలా కట్టుడు ఎందుకు అంటున్నా.
ఆ, సార్ వాళ్ళు అన్న అట్లా అట్లా అనద్దు కదా సార్. వాళ్ళు పెద్ద హోదాలు ఉన్నారు, వాళ్ళు అట్లా రాంగ్ గైడెన్స్ ఇస్తే ఇక్కడ రైతులు ఎటు పోవాలి సార్?
ఆ అది అసలు ముచ్చట, వాళ్ళకు తలకాయల గుజ్జు లేదు, ఏదో ఒకటి చెప్పాలి అంతే, ఏదో మీద మీద చెప్తే క్షేత్రస్థాయిలో ఏం సమస్యలు ఉన్నాయో తెలియదు వాళ్ళకు.
ఆ, ఇప్పుడు ఆయన నిన్న ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏమన్నారంటే సిఎల్పి మీటింగ్ లో పది రోజుల పదమూడు వేల కోట్ల రిలీజ్ చేస్తున్నాం.
నేనేమంటున్నా,
ఇది ఆశ ఆశ ఎందుకు చూపిస్తున్నారు సార్?
ఆశ చూపిస్తారు ఒకటి, గ్రౌండ్ లెవెల్లో మస్తు సమస్యలు ఉంటాయి, వాళ్ళకి తెలుస్తాయా?
ఆ?
వాళ్ళకి తెలుస్తాయా మంత్రులకు? ఇలా ఏ సొసైటీ సెక్రటరీనో సీఈఓనో లేకపోతే ఇలా ఏ బ్యాంకర్లను అడిగితే అక్కడ ఫీల్డ్ ఆఫీసర్లు చెప్తారు బాధలు ఏముంటాయో, అసలు బాధలు.
అదే అదే
ఆ వీళ్ళకి ఏముంటది మీద అన్ని చేసేస్తున్నాం చేసేస్తున్నాం. పంద్రా ఆగస్టు నాడు revanth reddy ఎంత గట్టిగా గొప్పగా చెప్పిండు, రాజీనామా చేస్తావా హరీష్, నేను రెండు లక్షల రుణమాఫీ చేసేసా అని చెప్పిండు.
ఇప్పుడు అదే మా నాన్న మా కాలే సార్.
అయిందా నీకు? అయిందా నీకు అయిందా ఫస్ట్
ఇప్పుడు మా నాన్న మా నాన్న అన్ఎడ్యుకేటెడ్, ఆయన ఏమన్నాడు అంటే నేను వింటున్నా మీ న్యూస్ కంటిన్యూ నేను వింటా.
అన్నా?
నేను అన్నా మా నాయనకి కాదంటే ఏ, ముప్పై వేల కోట్లు రిలీజ్ చేసి ఎట్లా అవుతుంది కాదే నాయన, అది అట్లా కాదు అది ఆయన స్కూల్ పెట్టిన దాంట్లో అంటే నే- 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 నే సార్ ఆయన.
నేనేం చెప్తున్నా, మీరు ఇచ్చి కూడా పైసలు కట్టి కూడా మీకు కాకపోతే ఎంత బాధ అనిపిస్తుంది. అరే లిస్ట్లో వస్తుందేమో అనుకుని ఆశపడి కడుతుంది.
మీకు నేను ఆల్రెడీ చెప్పిన సార్, మా మాది పదిహేడు విలేజ్ లో ఒక బ్యాంకు తెలంగాణ గ్రామీణ బ్యాంక్.
అదే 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 చెప్పినావు నాకు. అవును.
సార్, ఐదు వేల అకౌంట్లు ఉన్నాయి సార్. మినిమం అంటే ఒక రెండున్నర వేల దాకా రైతులు ఉంటారు. ఇప్పుడు ఆయన కుటుంబంలో మూడు నాలుగు అంటే నాలుగు నాలుగు లక్షలు ఏడికని కట్టాలి సార్.
అందుకే అప్పు చేసే బాధ ఉండొద్దనే నేను రోజు అడుగుతున్నా, రైతులు కట్టే పని పెట్టకుర్రి, మీరు ఇచ్చేది ఏదో ఇచ్చేయరు అని అడుగుతున్నా.
ఇప్పుడు సార్ రెగ్యులర్ ఉన్నప్పుడు ఆయన, ఇప్పుడు మేము రెగ్యులర్ ఉన్నాం. ఇప్పుడు మీరు అయితే అన్రెగ్యులర్ అయితే మాఫీ చేస్తలేరు.
అవును
వాళ్ళు ఏడు లక్షల అకౌంట్ ఏముంది వాళ్ళకి మాఫీ లేదు.
అవును
ఇప్పుడు రెగ్యులర్ ఉన్న వాళ్ళకైనా చేసాను కదా.
చేసేయాలి, గదే గదే అదే అడుగుతున్నా.
అదే సార్, ఇప్పుడు రెగ్యులర్, ఇప్పుడు నేను మార్చ్లో రెన్యువల్ చేసుకున్నా అయిపోయాను. నెక్స్ట్ నాకు నేను కట్టడానికి వస్తే నేను రెన్యువల్ చేయమన్నా, ఇది ఇంకా టైం ఉన్నది అంటున్నాడు ఆయన.
అదే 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 అవును
అట్లా ఇట్లా మరి ఎట్లా సార్ అంటే వేసి ఇట్లా వేసి అకౌంట్ వేసి బ్యాంక్ బ్యాలెన్స్ తక్కువ అయితే వేసేసిన సార్.
అదే అందుకే మీరు వేసేసారు కానీ వేసినా మీకు కాలేదనే విషయం చాలా మంది రైతులకు తెలవాలి. అలా తెలియక ఇప్పుడు కూడా అరే రేపు పోయి కడితే అయిపోతుందా అన్నా అని ఒక ఆశలు ఉన్నారు. కాబట్టి ఇప్పుడే కట్టొద్దు,
ఇప్పుడు వాళ్ళు అదే చెప్తున్నారు సార్. ఇప్పుడు ఇంకా అదే చెప్తున్నారు ముచ్చట, రెండు లక్షల పైన ముచ్చట.
వాళ్ళు చెప్పాను కదా
మరి ఏమైనా గైడ్ లైన్స్ ఇన్ని రోజుల కట్టండి, మేము ఇన్ని రోజుల రిలీజ్ చేస్తాం అని ఏమి ముచ్చట లేదు సార్.
వస్తుంది వస్తుంది అన్న, నువ్వు టెన్షన్ పడకు, నా వార్తలలో వస్తుంది, ఏనో ఒక రోజు చెప్తా. మనం కూడా పై ఆఫీసర్లతో మాట్లాడుతూ ఉన్నాం, మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా మీతో షేర్ చేస్తాను. నేను ఎప్పుడు వస్తుందో మీకు చెప్తాను నేను ఖచ్చితంగా.
Sir okay, thank you.
Thank you.